Hi friends, welcome back to our channel. Friends, daily serial notification రావాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ సూపర్ సూపర్గా ఉండబోతుంది. మరి ఊహించని విధంగా గగన్ భూమిల మధ్య ఏం జరగబోతుంది? భూమి గగన్ దగ్గరికి వెళ్ళి మరి నక్షత్రం మీద ఉన్న కోపమంతా గగన్ మీద తీర్చేసిందా? గగన్ని మరి కొట్టిందా? అసలు ఒక్కసారిగా షాక్ అయిపోయిన గగన్ మరి భూమి ఇంతగా ప్రేమిస్తుందా అని అనుకుని గగన్ మరి తరువాత ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు? అలాగే అపూర్వ లైఫ్లో కోలుకోలేనంతగా మరి దెబ్బ కొట్టిన కృష్ణప్రసాద్ మరి అపూర్వకి ఇంటిలో స్థానం ఉంటుందా? మరి శరత్చంద్ర ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నాడు అన్నది అప్కమింగ్ రివ్యూ. ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, ఎండ్ వరకు చూసేయండి ఫ్రెండ్స్. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్దాం. వెళ్ళే ముందు గగన్ భూమిలు ఇద్దరు మరి మనసు విప్పి మాట్లాడుకోవాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా మనం రివ్యూలోకి వెళ్దాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి కృష్ణప్రసాదు ఇంకా శారద దగ్గరికి వెళ్తాడు. శారద, ఏంటండి ఇలా వచ్చారు అని చెప్పి అనగానే, నీకు విషయం చెప్దామని వచ్చాను శారద అని చెప్పేసి అంటాడు. ఏం లేదు, నువ్వే కదా గగన్ని ఇంటికి పంపించావు. అవునండి, ఫోన్ మర్చిపోయింది కదా నక్షత్ర, అందుకే పంపించాను. అయితే ఆ నక్షత్ర మామూలు ఆడపిల్ల కాదు, అది ప్లాన్ ప్రకారం గగన్కి దగ్గర అవ్వాలని ఎన్ని ఎత్తులేస్తుందో తెలుసా శారద? అవునండి, ఈ రోజుల్లో ఆ నక్షత్ర ఎన్నిసార్లు గగన్ కోసం ఇంటికి తిరుగుతోందో, అలాగే అది ప్లాన్ చేసే మా ఇంట్లో ఫోన్ కూడా మర్చిపోయిందని నా ఉద్దేశం. అవును శారదా, అది ప్లాన్ చేసే మర్చిపోయింది అని చెప్పేసి అంటారు. ఇంతకీ గగన్ వచ్చి ఫోన్ ఇచ్చేశాడా, భూమి చూసిందా అని చెప్పేసి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. అవును వచ్చాడు ఇచ్చాడు, కానీ నువ్వు అనుకున్నట్టుకంటే రివర్స్గా జరిగింది అక్కడ. ఏం జరిగిందండి? ఆ గగన్ అరటి తొక్క తిని ఆ నక్షత్రం అక్కడ వేయటంతో కాలు జారి నక్షత్రం మీద పడ్డాడు. దాంతో ఆ శరత్చంద్ర కోసం దాచిపెట్టడం కోసం వీళ్ళిద్దరిని దుప్పట్లో చుట్టి పక్కకేసింది అపూర్వ. అవునా అనగానే, ఏంటండి ఇంత ఘోరం జరిగిందా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. అసలు అంతసేపు వాళ్ళు అలా ఉంటే భూమి మనసు నలిగిపోయిందనుకో, అప్పటికి మనిషి బయటపడిపోతుందేమోనని చూశాను. కానీ ఆ అమ్మాయి మనసు రాయో మరి ఏంటో తెలీదు, అసలు ఉలుగు లేదు పలుకు లేదు, షాక్ అయిపోయి అలా ఉంది. అయినా ఏమో గగన్కి ఎంత ఇబ్బంది పడ్డాడో ఏంటో అని చెప్పేసి అనగానే, వాడికి అలాంటివేమీ తెలియదండి, కానీ నా కొడుకు బంగారం, కానీ ఇలాంటివన్నిటికీ డిస్టర్బ్ అయ్యి ఆ నక్షత్రకి ఏమన్నా I love you అని చెప్పేస్తాడేమోనని కంగారుగా ఉందండి. అంటే వాడంత వీక్నెస్ ఉన్నవాడు కాదులే శారద, వాడు నా కొడుకు, వాడు బంగారం, వాడు భూమినే ఇష్టపడ్డాడు, భూమినే ప్రేమిస్తున్నాడు, భూమినే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాడు. వాడంత జరిగినా వాళ్ళిద్దరి తల్లి కూతుర్లకు వార్నింగ్ ఇచ్చి వెళ్ళాడు కానీ వాడే నవ్వుతూ ఎంజాయ్ చేస్తున్నట్టు వెళ్ళలేదు శారద అనగానే అవునా అని చెప్పి ఆశ్చర్యపోతుంది. కూర్చోండి కాఫీ తీసుకొచ్చి ఇస్తాను అంటే లేదులే శారద బయలుదేరి వెళ్ళాలి అని చెప్పేసి అంటాడు. అదేంటండి ఎప్పుడొచ్చినా నా చేతి కాఫీ కావాలని అడిగేవారు, ఇప్పుడేంటి వద్దంటున్నారు అంటే ఏమో నాకు కొంచెం మనసు బాగాలేదు అని చెప్పి అంటాడు. మనసు బాగాలేనప్పుడే తాగాలండి అని చెప్పేసి అనగానే అవును తాగాలంటే గుర్తొచ్చింది, కాఫీ కాదు తాగాల్సింది, నా మనసుకి ఊరటనిచ్చి మందే తీసుకోవాలి అని అనుకుంటాడు. ఇంకా వెంటనే వంటింట్లోకి వెళ్ళి కాఫీ తీసుకొచ్చి ఇస్తుంది శారద. కాఫీ తాగి thank you Sharada, నీలాంటి భార్యని నేను వదులుకుని ఆ ఇంటికి దగ్గరవ్వటం నా దురదృష్టం. ఎంతైనా మీరంతా మంచివాళ్ళు, మీ అందరి మనసులు మంచివి, అందుకే మీరు ఆనందంగా ఉన్నారు. నేను ఆ ఇంట్లో రోజు చస్తూ బతుకుతూనే ఉన్నాను అని చెప్పేసి సరే శారదా అని చెప్పేసి వెళ్ళిపోతాడు కృష్ణప్రసాద్. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమి కార్లో గగన్తో వస్తూ ఆ నక్షత్ర విషయాన్ని గుర్తు చేసుకుని గగన్ని చడామడ చడామడ ఇచ్చేస్తూ ఉంటుంది. ఏయ్ ఏంటి, నేనేమైనా మనిషిని అనుకున్నావా ఇంకేమైనా అనుకున్నావా, ఓ కొడుతూనే ఉన్నావు అనగానే నాకు కొట్టడమే కనిపిస్తుంది, మీరు చేసిన చేష్టలేమీ కనిపించటం లేదు కదా అని చెప్పి అంటుంది. అవును కనిపించకపోవడానికి ఏముంది, నేను ఎప్పటిలాగానే ఉన్నాను అని చెప్పేసి అంటాడు. అవును ఎప్పటిలాగానే ఉన్నారు, అసలు మీకు ఎన్నిసార్లు చెప్పాలి ఆ ఇంటికి రావద్దని చెప్పి, మళ్ళా మళ్ళా వస్తున్నారు, ఈ లోపల నాన్న చూస్తే ఏమవుతుందో తెలీదా మీకు అనగానే నేనేమి ఆ నక్షత్రాన్ని లైన్లో పెట్టడానికి రాలేదమ్మగారు అని చెప్పేసి అంటాడు. మరి మరి ఎందుకు వచ్చారు అనగానే ఆ నక్షత్రకి వార్నింగ్ ఇచ్చి వెళ్దామని చెప్పేసి అను అనుకుంటాడు. కానీ చెప్పడు. ఈ భూమి ఇలాగే ఆ నక్షత్రాన్ని నేను ఇష్టపడుతున్నానని అనుకోవాలి, అప్పుడు కదా మనసులో ఏముందో బయట పెడుతుంది అని చెప్పి, అయినా భూమి నువ్వు మధ్యలో ఏమనుకోవద్దు కానీ అసలు తనకి నాకు ఏమన్నా ఉంటుంది, మధ్యలో నువ్వెందుకు వస్తున్నావు, ఏంటి మధ్యలో నేనెందుకు వస్తున్నానా అని చెప్పేసి, నిజమే కదా నన్ను కాదనుకున్నావు కదా అని చెప్పేసి అంటాడు. ఈ లోపల ఆఫీస్ వచ్చేస్తుంది. సరే దిగు అని చెప్పేసి అనేసరికి దిగి సీరియస్గా తన చైర్లోకి వెళ్ళిపోతుంది. గగన్ కూడా ఇంకా తన క్యాబిన్కి వెళ్ళిపోతాడు. ఇంకా ఇదిలా ఉండగా ఆఫీస్కి ఫుల్ బిజీగా కాంట్రాక్ట్లు ఇంకా అనేక చాలా కాల్స్ వస్తూ ఉంటాయి. ఈ లోపల గగన్ ఫోన్ మాట్లాడుతూ ఉంటే తన ప్రాజెక్ట్ కోసం ప్రాజెక్ట్ కోసం వచ్చిన వాళ్ళలో మరి ఒక ప్రాజెక్టు వెనక్కి వెళ్ళిపోతుంది కదా, ఆ మేనేజర్ విషయం. అదే విషయాన్ని ఇంకొకళ్ళు ఫోన్ చేసి, సార్ అర్జెంటుగా మీకు వేరే కాంట్రాక్ట్ కూడా టెండర్ వచ్చింది సార్, ఆ టెండర్లో మీదే ఫస్ట్ వచ్చింది, మీకే మీరు వచ్చి పార్టిసిపేషన్ చేస్తే మీకే వస్తుంది అని చెప్పి అనగానే సరే సరే అని చెప్పేసి అంటాడు. ఇంకా ఇది ఇలా ఉండగా నక్షత్ర గాల్లో తేలిపోతూ ఇంకా ఇల్లంతా గమ్మత్తుగా తిరుగుతూ ఓ పాట పాడుకుంటూ ఒకటే రూమ్లో ఎక్కడ ఉన్నా పక్కన నువ్వే ఉన్నట్టుంటుందే అని చెప్పేసి అటు ఇటు ఓ డ్యాన్స్ వేస్తూ ఉంటుంది. ఇంకా అపూర్వ నక్షత్ర అని చెప్పేసి చెంప చెళ్ళు అనిపిస్తుంది. అనిపించి ఏమనుకుంటున్నావు అసలేంటి, ఇందాక జరిగిన దానికి నా ప్రాణాలు పైనే పోయాయి, అసలు నీకు సిగ్గుగా అనిపించటం లేదా అని చెప్పి అనగానే, సిగ్గెందుకు మమ్మీ, ఎలాగూ బావ నన్ను పెళ్లి చేసుకోబోతున్నాడు, అందుకని ముందుగా లవ్లో పడితే తప్పేముంది, బావని బావ నన్ను ప్రేమిస్తున్నాడు కాబట్టి నేను బావని ప్రేమిస్తున్నాను. నక్షత్ర ప్రేమ గుడ్డిది అన్నారు కానీ నీ అంత గుడ్డిది మాత్రం అవ్వకూడదే. వాడు లాస్ట్లో ఫోన్ ఇస్తూ నీకు ఇచ్చిన వార్నింగ్ నీకు గుర్తుకు రావట్లేదా? నీ కారణంగా వాడే నాకు వార్నింగ్ ఇచ్చే స్థాయికి వచ్చాడు అంటే నా తల ఎక్కడ పెట్టుకోవాలో నాకే అర్థం కావట్లేదు. అయినా నీకు చిన్న దానివేం కాదు కదా, ఒక వయసు వచ్చింది కదా, నీకు వాడు మాట్లాడే మాటల్లో ప్రేమ కనిపిస్తుందా, కోపం కనిపిస్తుందా, ఏం కనిపిస్తుంది? అదేంటి మమ్మీ, ప్రేమగా మాట్లాడి వెళ్ళాడు కదా, ఇష్టం లేకపోతే నన్ను ఎందుకంతసేపు భరిస్తాడు? డాడీ ఉన్నప్పుడు ఇష్టం ఉండే కదా భరించాడు. ఓహో నీకు ఇలా అర్థమైందా అని చెప్పేసి అనుకుంటూ ఉండగా గోరింటాకు వస్తుంది. ఏంటమ్మాయి మీ అమ్మాయి ప్రేమ ముదిరి పాకాన పడిపోయింది, మ్యాటర్ పరుగులు తీస్తా ఉంది, నువ్వు ఆపాలని ఎంత ప్రయత్నించినా మీ అమ్మాయి ఆగేటట్టు కనిపించట్లేదు. ఏదో ఒక రోజున ఆ అల్లుడు గారు వస్తారు, మీ ఇద్దరి శవాలు అక్కడ పడి ఉంటాయి, బ్యాండ్ మేళంతో తీసుకెళ్తా ఉంటారు. నా ప్రాణాలు నేను కాపాడుకోవడానికి పరుగులు తీయాల్సి వస్తుందేమోనని అలా ఊహించుకుంటున్నానమ్మాయి. ఇదిగో గోరింటాకు గోరింటాకు నువ్వు పద్దాక మా ఇద్దరు చచ్చిపోవాలనే కోరుకుంటున్నావా అని చెప్పి అనగానే, నేను కోరుకోవడం కాదు, నువ్వే కోరుకుంటున్నావు మీ అమ్మ చచ్చిపోవాలని అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి వెంటనే స్టాప్ it అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అసలు ఏంటి నేను మాట్లాడే మాటలంటే మీరేం మాట్లాడుతున్నారు అని చెప్పేసి అరుస్తూ ఉంటుంది అపూర్వ. నువ్వెన్ని మాట్లాడినా కూరలు తీసిన పాములాగా చేసేసింది అమ్మాయి నిన్ను నీ కూతురు, అసలు తల దించుకోవాల్సి వచ్చిందనుకో అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా ఫైల్ తీసుకుని గగన్ క్యాబిన్లోకి వెళ్తుంది. గగన్ అలా చూస్తూ వర్క్ చేసుకుంటూ ఫోన్లో మాట్లాడుకుంటూ ఉండగా గగన్ వంకే చూస్తూ ఉంటుంది. అయినా గగన్ గగన్ని చూసి అలా ఉండిపోయేసరికి కానీ భూమికి నక్షత్ర చేసిన విషయమే జ్ఞాపకం వస్తూ ఉంటుంది. రావడం రావడంతోనే ఇంకా అక్కడే కూర్చుని గగన్ వంకే చూస్తూ ఉండగా, ఏంటి నేను పొద్దుటి నుంచి చూస్తున్నాను, కారులో నన్ను చూస్తూనే ఉన్నావు, ఇప్పుడు నన్నే చూస్తూనే ఉన్నావు, ఏమైంది, నా మొహానికి ఏమైనా అయిందా లే అని చెప్పేసి అక్కడ మిర్రర్ ఉంటే మిర్రర్లో చూసుకుంటూ ఉంటాడు. చూసుకోగానే ఇంకా నక్షత్ర లిప్స్టిక్ అంతా కూడా షర్ట్కి అంతా అంటుకుపోయి ఉంటుంది. ఓహో ఇదా అసలు నక్షత్ర నాకు అని చెప్పేసి కావాలనే భూమి కోసం వెటకరిస్తూ మాట్లాడుతూ ఉంటాడు గగన్. నిజంగా నక్షత్ర అంటే నక్షత్రాలే, అసలు అలాంటి ఛాన్స్ వదులుకోకూడదు అని చెప్పేసి, ఎంతైనా తను నన్ను ఇష్టపడుతుంది కదా అని చెప్పేసి అనగానే, ఆపుతారా అసలు మీకు అంతసేపు ఊపిరి ఎలా ఆగింది, అసలు ఎలా ఉండగలిగారు అని చెప్పేసి అంటుంది. ఏంటి భూమి ఇంకా నువ్వు మర్చిపోలేదా, ఆ విషయాన్ని గుర్తు చేసుకుంటున్నావా అని చెప్పేసి అనగానే, మర్చిపోయేలాగా ప్రవర్తించారా మీరు అని చెప్పేసి అంటుంది. సరే సరే ఏంటి విషయం ఏంటి అని చెప్పి అనగానే, విషయం ఏమీ లేదు అని చెప్పేసి, మరి ఎందుకు వచ్చావంటే ఏం లేదు అని చెప్పేసి అంటుంది. ఏంటి ఏం లేకపోతే ఊరికినే వస్తావా అని చెప్పేసి అనగానే అవును అని చెప్పేసి అంటూ అక్కడే కూర్చుంటుంది. ఎంతసేపు కూర్చుంటావు, ఏమైనా వర్క్ ఉంటే చెప్పు నాకు అని చెప్పేసి అంటాడు. ఏ వర్కు లేదు అని చెప్పేసి అన్న తర్వాత వెంటనే ఆ టెండర్ విషయం గుర్తుకొస్తుంది. అవును మీరు నేను రేపు ఇంకొక ప్రాజెక్ట్ ఉందంట కదా, అక్కడికి వెళ్ళాలని చెప్పేసి రిసెప్షనిస్ట్ వచ్చి చెప్పింది అని చెప్పేసి అనగానే, సరే రేపు మార్నింగ్ కదా వెళ్ళాల్సింది, సరే నువ్వు తొమ్మిదిన్నర కల్లా అక్కడికి వచ్చేసి నేను నిన్ను పికప్ చేసుకుంటాను, అక్కడి నుంచి మనం బయలుదేరి వెళ్దాం అని చెప్పేసి అంటాడు. ఇంకా సరే అని చెప్పేసి భూమి బయటకు వచ్చేస్తూ ఉండగా ఇంకా కాలు స్లిప్ అయ్యి గగన్ మీదే పడుతుంది. గగన్ మీద పడంగానే ఇంకా గగన్ మాత్రం ఎంజాయ్ చేస్తూ అలా ఉండిపోతాడు. భూమి కాలు స్లిప్ అయిందని చెప్పి ఇంకా అలాగే ఉండగా, ఏంటి పడిపోతే కనీసం కొంచెం కూడా తీసే ప్ర ప్రసక్తే లేదా, అలా ఉండిపోతారా అనగానే, ఏముంది బాగా అలవాటైపోయినట్టుంది మీకు ఇలా పడిపోటాలు అని చెప్పేసి అంటుంది.
హే భూమి, పడింది నువ్వనేనా అని చెప్పి అనగానే సారీ నేనే పడ్డానులే అని చెప్పేసి అనుకుంటూ ఇంకా తుడుచుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏదేమైనా ఇష్టమైన వాళ్ళ హగ్ వేరేగా ఉంటుంది. అలాగా నక్షత్రతో ఉన్నంతసేపు కుంపటి మీద ఉన్నట్టు అనిపించింది. అదే భూమి భూమితో ఉంటే చాలా మనసుకి ఆహ్లాదకరంగా అనిపించింది. అదే నా తేడా అంటే అసలు ఈ భూమికి ఏం అనిపించదా, నాకు అనిపించినట్టు భూమికి ఎందుకు అనిపించటం లేదు అని చెప్పేసి అనుకుంటూ ఇంకా వేరే క్లయింట్ రాగానే బిజీ అయిపోతాడు గగన్. ఇంకా భూమి తన దగ్గర తన క్యాబిన్కి వెళ్ళిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా ఈవినింగ్ అయిన తర్వాత ఎవరికి వాళ్ళు రేపు ప్రోగ్రాం ఉంది కాబట్టి ఇంటికి వెళ్ళిపోతారు. ఇంకా అర్ధరాత్రి అవుతుంది. ఇంట్లో అందరూ కూడా భోజనాలు చేయడానికి వరుసగా కూర్చోగానే ఇంకా అందరికీ వడ్డించేసినాక భోజనాలు చేస్తూ ఉంటారు. అప్పుడు ఇంకా శరత్చంద్ర అడుగుతాడు, ఏంట్రా చెర్రీ, కేపీ ఇంకా రాలేదు, అందరూ వచ్చారు అని చెప్పి అనగానే, ఏమో మామయ్య, డాడీ ఒక్కోసారి ఇయర్ ఎండింగ్ కదా, ఆఫీస్లో వర్క్ చే బిజీగా ఉన్నట్టున్నారేమో, లేకపోతే ఆ రెండు కోట్లు ఏమైందని చెప్పి వెతుకుతున్నారా అని చెప్పేసి అడుగుతాడు. మీరు డిసైడ్ చేస్తారు కదా మామయ్య, డాడీనే తీసుకున్నారని చెప్పి, ఇంకేముంది అనగానే, ఏంట్రా నిజంగానే డిసైడ్ చేయకపోతే అసలు ఆ వంశీ వాళ్ళు కట్నం కావాలని ఇందూని అంత బాధ పెట్టినప్పుడు ఇప్పుడు కట్నం వద్దంటమేంటి, అసలు నాకు అర్థం కావట్లేదు అని చెప్పి అనగానే, నాకు అదే అర్థం కాలేదు మామయ్య, వాళ్ళు ఇందూని అసలు కట్నం కోసం టార్చర్ చేస్తూ ఇంట్లో నుంచి బయటకు పంపించేశారని చెప్పి చెప్పిన మనుషులు ఇంటికి పిలిచి నువ్వు కట్నం ఇస్తానంటే ఎందుకు వద్దన్నారన్నది అస్సలు అర్థం కావట్లేదు అని చెప్పేసి అనగానే, అర్థం కాకపోవడానికి ఏముంటుందిరా, ఒకసారి ఇంటికి వెళ్ళి ఇందుతో మాట్లాడితే కానీ అసలు విషయం ఏంటో తెలీదు అని చెప్పి అనగానే, సరే అన్నయ్య, రేపు ఇందుని చూడటానికి వెళ్ళి ఇందు పరిస్థితి ఎలా ఉందో నేను కనుక్కుంటాను అని చెప్పేసి అంటుంది మీరా. ఇంకా అందరూ భోజనాలు చేసిన తర్వాత ఎవరికి వాళ్ళు వాళ్ళ రూమ్లోకి వెళ్ళిపోతారు. ఇంకా శరత్చంద్ర తన రూమ్కి వెళ్తూ శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి ప్రతిరోజు తనకి జరిగిన విషయాలన్నీ తన భార్యతో పంచుకోవటం మరి శరత్చంద్రకి అలవాటు కదా. అలాగే శోభాచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి, మరి శోభ, ఇవాళ జరిగిన విషయం చూస్తూ ఉంటే ఇంట్లో ఎన్నో రకాల గొడవలు జరుగుతూ ఉన్నాయి, వీటన్నిటికీ కారణాలు ఏమన్నా కానీ మనసు చాలా బాధగా ఉంది శోభ అని చెప్పేసి అంటూ ఉంటాడు.
ఏంటో ఎంతో నమ్మకంగా పనిచేస్తున్న కేపీ కూడా ఇలా రెండు కోట్లు తన చేతుల మీదుగా మారాయి అంటే నా మనసు అంగీకరించటం లేదు. కానీ అపూర్వ అలా ఏమీ తప్పుడుగా మాట్లాడే వ్యక్తి కాదు. అపూర్వ అపూర్వది కూడా నిందించడానికి నాకేమీ అనిపించటం లేదు. పాపం ఈ విషయంలో అపూర్వని ఎన్నో రకాలుగా అంటున్నా తను భరిస్తుంది అని చెప్పేసి అనుకుంటూ ఏంటో ఏం జరుగుతుందో మనసుకి ప్రశాంతత లేకుండా పోయింది. అయినా ఇప్పటి వరకు కృష్ణప్రసాద్ రాలేదు. వాడికి ఏమన్నా నేను అన్న మాటలు గుండెకి గుచ్చుకున్నాయో ఏమో తెలీదు అని చెప్పేసి అనుకుంటూ బాధపడుతూ అక్కడే కూర్చుండిపోతాడు. ఇంకా భూమి తన రూమ్లో రూమ్కి వెళ్ళిపోయి రాత్రి అయిన తర్వాత గగన్కి ఫోన్ చేస్తుంది. మరి ధరణి లాగానే ఎప్పటిలాగానే గగన్కి ఫోన్ చేసి మాట్లాడుతూ, గగన్ ఏంటి ధరణి అన్ని విషయాలు చెప్పేసిందా నీ ఫ్రెండు అని చెప్పి అనగానే, అవును అన్ని విషయాలు చెప్పింది అని చెప్పేసి అనగానే, ఇంకా మీ ఫ్రెండ్కి రాత్రంతా నిద్ర పట్టదేమో అని చెప్పి అనగానే, ఏ ఎందుకు పట్టదు, ఎందుకంటే జరిగిన విషయాలు అలాంటివి, ఒకటి తనకు జరిగింది, ఒకటి తన ఫ్రెండ్కి జరిగింది, చెప్పే ఉంటుంది కదా, మళ్ళీ నాతో చెప్పించుకోవటం ఎందుకు అని చెప్పి అనగానే, ఆగండి ఆగండి, ఎంతసేపు మా ఫ్రెండ్ విషయమే మాట్లాడతారు, మీ విషయం ఏంటి? అయినా మీరేదో పైకి భూమినే ఇష్టపడుతున్నట్టు, భూమి తప్ప మరో వ్యక్తి ఇష్టం లేనట్టు అలా కథలు చెప్తూ ఉంటారు కదా, మరి ఇప్పుడేంటి ఆ నక్షత్రతో ప్రేమలో పడుతున్నారా అని చెప్పేసి అడుగుతుంది ధరణి. అవును ప్రేమలోనే పడుతున్నాను అని చెప్పి అనగానే, ఆ అని చెప్పేసి అవాక్కైపోతుంది. ఎందుకంత అవాక్కైపోతున్నావు? ఇప్పుడు భూమికి నేను నచ్చలేదు, భూమి నన్ను ఇష్టపడటం లేదు, ఇప్పుడు నేను నక్షత్రంతో లవ్లో పడితే తప్పే ఉంది, పాపం నక్షత్రం నన్ను గాఢంగా ప్రేమిస్తోంది కదా, తను తన ప్రేమ ముందు నా ప్రేమ ఎంత చెప్పు అని చెప్పి అనగానే, అంటే ఒక ఆరు నెలలులో ప్రేమ మారిపోతుందా? వేరే వాళ్ళు ప్రేమిస్తే ప్రేమించేస్తారా? అసలు మీ భూమి ఎందుకు ప్రేమించటం లేదు? భూమి మనసులో ఏముంది? అసలు భూమికి ఎందుకంత కోపం వస్తుంది అన్నది మీరు ఆలోచించరా అని చెప్పి అనగానే, అంటే భూమి కోపం వచ్చేది, భూమి సంతోషపడేదన్నీ కూడా ఇంకా అలానే ఆలోచిస్తారా ఏంటి ధరణి, పిచ్చిగా మాట్లాడతావు కానీ అని చెప్పి అనగానే, చూడండి గగన్ గారు, నేను చెప్తున్నానని ఏమీ అనుకోకండి, అసలు నక్షత్రతో మీరు అలా చేస్తుంటే భూమికి ఎంత కోపం వస్తుందో తెలుసా? రానివ్వండి తప్పేముంది అని చెప్పి అనగానే, రానివ్వటం కాదు, ఆ కోపంలో భూమి దగ్గర మీరు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి అనగానే, పర్వాలేదులే భూమి నన్నేమందు అని చెప్పేసి అంటాడు. ఆ మాటకొస్తే నేను భూమి మనసులో ఏముందో చెప్పమని నీకు కూడా చెప్పాను, నువ్వు కూడా పట్టించుకోవట్లేదు. ఇంకా భూమి అయితే పూర్తిగా నన్ను పట్టించుకోవడం మానేసింది. ఇంకా మా అమ్మ కోసం నా తిప్పలు నేను పడాల్సిందే కదా ధరణి అని చెప్పేసి అంటాడు. నిజమేలేండి అని చెప్పేసి ఇంకొకసారి మాత్రం ఆ నక్షత్రకి దూరంగా లేకపోతే మిమ్మల్ని ఏం చేస్తుందో నాకే తెలీదు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇంక ఈ లోపల ఇంట్లో వాళ్ళంతా కంగారు కంగారుగా ఉంటారు. ఇది ఇలా ఉండగా రాత్రి అయిన తర్వాత కృష్ణప్రసాద్కి ఇంటికి వెళ్ళడానికి అస్సలు ఇష్టం రాదు. తను ఎలాగైనా సరే తన మనం తన మీద పడ్డ మచ్చని, ఆ అపూర్వని ఎలాగైనా శరత్చంద్ర గారి ముందు నిలబెట్టాలి. దోషిని ఎప్పటికైనా దోషే చేయాలి. అలా నిర్దోషిగా అందరి ముందు కలిసిపోయిన తర్వాత తను ఎంత ధైర్యం లేకపోతే ఒక మంచి మనిషిని పట్టుకుని రెండు కోట్లు దాచేశానని నా మీద అంత అపనింద మోపుతుందా అని చెప్పేసి వెళ్ళి బార్లో కూర్చుంటాడు. సరే ఇంకా కృష్ణప్రసాద్ ఫోన్ కూడా సౌండ్ తీసేసి పాకెట్లో పెట్టుకుని మరి రిపీటెడ్ మోడ్లో గుర్తు చేసుకుంటూ చాలా వరకు డ్రింక్ చేసేస్తాడు. చేసిన తర్వాత ఇంకా ఇంటికి వెళ్ళడానికి కారు తీసుకుని బయలుదేరతాడు. ఇది ఇలా ఉండగా ఇంట్లో వాళ్ళంతా కృష్ణప్రసాద్ రాలేదని చెప్పి మీరా కంగారు పడిపోతూ ఉంటుంది. అన్నయ్య ఇంకా ఆయన రాలేదన్నయ్య అని చెప్పి అనగానే మరి శరత్ చంద్ర ఫోన్ చేయంగానే సెక్యూరిటీ ఎప్పుడో వెళ్ళిపోయారు సార్, చాలాసేపు అయింది అని చెప్పి అనగానే చెర్రీ బయలుదేరిపోతాడు. ఈ లోపలే కారు వచ్చి ఆగుతుంది. అదిగో నాన్నొచ్చారు అంటుంది బిందు. ఇంకా వెంటనే దగ్గరికి వెళ్తాడు చెర్రీ. నడవలేక నడవలేక డోరు కూడా తీయలేని పరిస్థితిలో ఉంటాడు కృష్ణప్రసాద్. ఇంకా డోర్ ఓపెన్ చేసి, ఏంటి నాన్న ఇది, ఆ అపూర్వ ఏదో అనిందని అదంతా మనసులో పెట్టుకుని మీరు ఆరోగ్యం పాడు చేసుకుంటారా? అసలు తన కోసం మీరు తాగి రావటం ఏంటి అని చెప్పి అనగానే, లేదురా నా మనసు చాలా బాధపడిందిరా చెర్రీ, అసలు పిల్లల ముందు భార్య ముందు నన్ను దొంగం చేసిందిరా, అది మామూలు ఆడది కాదు అని చెప్పేసి అనుకుంటూ లోపలికి రాగానే ఇంకా ఏంటి కృష్ణప్రసాద్ నీకేమైనా బుద్ధుందా, ఇలా తాగొస్తావా అని చెప్పి అనగానే, తాగి వచ్చానా, తాగాను, మనసు బాగోకపోతే చచ్చిపోవాలి అనుకున్నాను బావగారు, తాగటం పెద్ద వింతేమీ కాదు అనగానే, నీకేమైంది, దర్జా అయినా ఇల్లుంది, పిల్లలున్నారు, నీకు కావాల్సినంత డబ్బుంది, నీకు చచ్చిపోవాల్సిన అవసరం ఏమొచ్చింది? అదే అనుకుంటున్నారు బావగారు, ఈ ఆస్తి నాదా, ఈ అంతస్తు నాదా, మీది కదా బావగారు, ఇక్కడ నేను ఒక నౌకరు ఉద్యోగం చేస్తున్నాను. నా నౌకరీతనానికి రూపాయి జీతం కూడా ఇవ్వరు మీరు. ఒకవేళ ఇచ్చినా నేను తీసుకోను కూడా. అలాంటి నిజాయితీగా ఉన్న వాళ్ళకి పనికిరాదు బావగారు. అవును, ఎందుకంటే ఈ ఇంటికి కాకముందే నా భార్యను పెళ్లి చేసుకుని అక్కడ వదిలేసి ఇక్కడ ఉన్నాను చూడు. అయినా ఏంటి కృష్ణప్రసాద్, పెళ్ళైన ముప్పై ఏళ్ళకి ఇప్పుడు పెళ్లి గుర్తుకొచ్చిందా అనగానే, ఏంటి బావా తాగి వచ్చి మాట్లాడుతుంటే వాడితో మీకు మాటలు. చూడండి అపూర్వ గారు, నేను తాగొచ్చినా నిజాలు మాట్లాడుతున్నాను. మీ బాగోతమంతా బట్టబయలు చేస్తాను. మీరు ఎలాంటి తప్పులు చేశారో, మీ తప్పులేంటో పాపం ఈ మహానుభావులకి తెలీదు. మిమ్మల్ని దేవత అని నమ్ముతున్నారు. మీరు ఒక దెయ్యమని, మీ చెప్పేవన్నీ వేదాలన్నీ దెయ్యాలు వేదాలు చెప్తున్నట్టే ఉంటాయని సంగతి పాపం బావగారికి తెలియటం లేదు. కృష్ణప్రసాద్, తాగొచ్చి ఎలా పడితే అలా మాట్లాడితే మర్యాదగా ఉండదు. నీకు మర్యాద ఏంటి? నువ్వు ఎన్ని తప్పులు చేశావో అవన్నీ తెలిస్తే నువ్వు ఇలా ఉండవు అని చెప్పి అనగానే నక్షత్ర ఇంకా చెర్రి భూమి మావయ్య ఆగండి మావయ్య అని చెప్పేసి ఆపుతూ ఉంటుంది. ఇప్పుడు గనుక నా నోటికి బ్యాండేజ్ వేసుకుంటే ఇదిగో ఈ తప్పులు తడక ఈ అహంకారి అహం చివ చిందులేస్తూ తనంతటి వాళ్ళకి పోటుగత్తు లేనట్టుగా మాట్లాడుతూ ఉంటుంది. అమ్మా శోభచంద్ర, నువ్వు దేవతవమ్మా. నీ ఎంత నిన్ను చేతులెత్తి మొక్కడానికైనా అన్ని విధాలుగా అర్హురాలివి. నువ్వు వెళ్ళిపోయిన తర్వాత ఆయన మనసు మార్చేసిందమ్మా అని చెప్పేసి శోభచంద్ర ఫోటో దగ్గరికి వెళ్ళి కన్నీరు మున్నీరు అవుతుంటాడు కృష్ణప్రసాద్. ఏ కృష్ణప్రసాద్, నువ్వేం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని చెప్పి అనగానే, ఏం మాట్లాడుతున్నానో అన్నీ అర్థమవుతున్నాయి బావగారు. ఈ మహాతల్లిని ఎవ చనిపోయిందని ఇంతకాలం నమ్ముతున్నారు, కానీ ఈవిడ చనిపోలేదు, చంపేసింది, ఒక దెయ్యం చంపేసింది అని చెప్పేసి గట్టి గట్టిగా కేకలు పెడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు, అర్థమయ్యేలాగా చెప్పు కృష్ణప్రసాద్ అని చెప్పి శరత్చంద్ర అంటాడు. చెప్తాను, అన్ని విషయాలు చెప్తాను. అసలు నాకు పెళ్ళి అయ్యి ఇద్దరు పిల్లలు ఉన్న తర్వాత మీ ఇంటికి అల్లుడిని ఎందుకు అవుతాను నేను, ఎందుకు అవ్వాల్సి వచ్చింది? అసలు ఇవన్నీ కూడా నువ్వే కదా మోసం చేసి నా చెల్లెల్ని పెళ్లి చేసుకున్నావు అని మీరనుకుంటున్నారు. నేను మోసం చేయలేదు. ఇదిగో ఈ అపూర్వ నన్ను బ్లాక్మెయిల్ చేసి నీ చెల్లితో పెళ్లికి ఒప్పించింది అని చెప్పేసి అనగానే, ఏంటి అపూర్వ, ఈ కృష్ణప్రసాద్ చెప్పేదంతా నిజమా అనగానే బావగారు బావా వాడి మాటలు నమ్మకండి బావా. ఆపు, ఏం నమ్మద్దు? నువ్వు శోభాచంద్రని చంపేసింది నిజం కాదా? ఆ ఫైర్ యాక్సిడెంట్లో నిలువెల్ల మంటల్లో వేసేసింది నువ్వు కాదా? నీ మనస్సాక్షికి సమాధానం చెప్పుకోగలవా? నువ్వు నిజమే చెప్తున్నావా అబద్ధమో చెప్తున్నావో? నీ కూతురి మీద ప్రమాణం చేసి చెప్పు, నీ ప్రమేయం లేదని చెప్పు. కావాలని నిండు గర్భిణిగా ఉన్న శోభాచంద్రని హాస్పిటల్కి తీసుకెళ్లాల్సిన నువ్వు మరి బొమ్మల ఫ్యాక్టరీకి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి అడిగి కడిగి పారేస్తూ ఉంటే ఒక్కొక్క అప ఒక్కొక్క అపూర్వ చేసిన మోసం అంతా కళ్ళకు కట్టినట్లు అద్దంలాగా మరి శరత్చంద్రకి అర్థమయ్యేలాగా కృష్ణప్రసాద్ బయట పెడుతూ ఉంటే మరి పై ప్రాణాలు పైనే పోతున్నాయి అపూర్వకి. ఇంకేముంది, అంతా అయిపోయింది. ఏదైతే జరగకూడదు అనుకున్నానో, ఏదైతే బావ మనసులో పడకూడదు అనుకున్నానో అది జరిగిపోతుంది. ఎలాగైనా సరే ఈ విషయాన్ని ఇక్కడి నుంచి తప్పించుకోవాలి. చూసావా బావా, ఎంతటికైనా ఎంతటికైనా దిగజారిపోతాడు ఈ కృష్ణప్రసాద్. వాడిని రెండు కోట్లు తీసుకున్నాడని నేను చెప్పినందుకు అక్కని చంపింది నేనేనని చెప్పి అంటున్నాడు. అసలు అక్కని చంపాల్సిన అవసరం నాకెందుకుంటుంది బావా? ఈ కృష్ణప్రసాదే ఆ ఫ్యాక్టరీకి మంటల్లో పెట్టేసింది కృష్ణప్రసాదే, ఏ చూసుకోవద్దా అని చెప్పేసి మొత్తం కావాలని ప్లేట్ ఫిరాయిస్తూ ఉంటుంది. కానీ శరత్చంద్ర గారికి ఆ రోజు జరిగిన విషయం అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకు వస్తూ ఉంటాయి. ఈ విషయంలో ఇంతకాలం అపూర్వని నేను నమ్మాను, అపూర్వ చాలా మంచిదనుకున్నాను, అబద్ధమే చెప్పదనుకున్నాను. కానీ దీని వెనకాల ఇంత కుట్ర నడిచిందా? నా శోభ చనిపోవటానికి కారణం ఈ అపూర్వనా? అంటే నన్ను దక్కించుకోవటం కోసం ఎంతటికన్నా దిగజారిపోతుందా అని చెప్పేసి అనుకుంటూ అపూర్వ అని చెప్పి గట్టిగా కేక పెడతాడు. ఇంకా నక్షత్ర ఒకవైపు, మరి అపూర్వ ఒకవైపు గోరింటాకు అలా చూస్తూ ఉంటారు. అయిపోయింది, అంతా అయిపోయింది. వీళ్ళిద్దరి జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టైపోతున్నాడు అల్లుడు గారు. ఇక్కడ నేనుంటే నాకు కూడా ఏదో జరుగుతుంది అని చెప్పి నెమ్మదిగా తప్పించుకోవాలని చూస్తూ ఉంటుంది గోరింటాకు. ఇంకా డాడీ, మీరు మామయ్య చెప్పిందంత నిజమని నమ్ముతున్నారా? మమ్మీ చాలా మంచిది, అలా ఎప్పటికీ చేయదు అని చెప్పేసి నక్షత్ర అంటూ ఉంటుంది. అనగానే ఏంటమ్మా కళ్ళకు కట్టినట్టుగా ఆ కృష్ణప్రసాద్ చెప్తుంటే ఒక్క మాట కూడా అపూర్వ నోట్లోంచి రావటం లేదు అంటే ఏం జరిగి ఉంటుంది అని చెప్పి గట్టిగా అడుగుతూ ఉంటాడు. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.